ఇద్దరు వల్ల కాదు మేమే వచ్చాం అనేటటువంటి ఒక ఫీలింగ్ వచ్చేసి అది ఆనాడు దెబ్బతీసింది, ఒక టర్మ్ దూరం చేసింది. ఈ ట్రిప్ అందుకనే ప్రతి నిమిషం కూటమి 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 అని మాట్లాడుతున్నారు, బాగానే ఉంది. అయితే మీరు చూడండి సీక్వెన్స్, సిరీస్ ఆఫ్ సీక్వెన్స్ చూస్తే మొదట్లో అడ్వర్టైజ్మెంట్స్లో కానీ అన్నిట్లలో మోడీ, చంద్రబాబు, పవన్ ఈ బొమ్మలు కనిపించినాయి. ఆ తర్వాత పవర్లోకి వచ్చిన తర్వాతన మోడీ బొమ్మ ఎందుకు పెట్టలేదు ఆంధ్రాలో? చంద్రబాబు పవన్ కళ్యాణ్ బొమ్మలు పెట్టమన్నారు ప్రభుత్వ కార్యాలయం, గుర్తుంది కదా అన్ని చోట్ల కూడా. వాస్తవంగా అది ఒక అంత ఒక అడుగు ముందుకేశారు చంద్రబాబు నాయుడు గారు అనుకున్నాం, కరెక్ట్.
అవును. హ్మ్.
కానీ కూటమంటే ముగ్గురు కదా, ముగ్గురులో ఒక బొమ్మ ఎందుకు తీసేశారు?
హ్మ్.
అది పట్టించుకోలేదు పవన్ కళ్యాణ్.
అవును.
ఇక్కడ ఉన్నది గెలిచిన ఎమ్మెల్యేలు లేకపోతే ఎంపీలు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు అయ్యేటప్పటికి వాళ్ళు ఎవడు అడగల.
హ్మ్. హ్మ్.
ఆ గెలిచిన ఒక ఎంపీ ఆయన ఒక్కడే, శ్రీనివాస్ వర్మ ఒక్కడే కాస్త బీజేపీ ఆత్మ ఉండేవాడు.
అవును. అవును.
ఆయనకి కూడా ఎందుకు ఈ గొడవల్లో మనం అనుకున్నాడేమో, ఆయన కూడా అడగలేదు.
హ్మ్.
అదేంటండి మోడీ గారి బొమ్మ కూడా పెట్టాలి కదా అని, ఐదేళ్ళు ఉండాలి ఎందుకులే అనుకున్నారేమో, ఆయన సైలెంట్ అయిపోయాడు.
అవును. సైలెంట్ అయిపోయారు. హ్మ్.
లేదు నేను పుట్టుకతో ఆర్ఎస్ఎస్ అని చెప్పుకునే సత్యకుమార్ యాదవ్ తను మంత్రి పదవి తీసుకున్నాడు కానీ మోడీ బొమ్మ మీద మా దగ్గర ఉండాలి కదా అని అడగాలి కదా, అడగలేదు, మోడీ బొమ్మ లేదు.
అవును. హ్మ్. అవును.
అక్కడ ఫస్ట్ మైనస్ అయింది, అయినా పట్టించుకోలేదు, సరే బీజేపీ కాబట్టి అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఇదివరకు అడ్వర్టైజ్మెంట్స్లో చూస్తే పేపర్ అడ్వర్టైజ్మెంట్లో చంద్రబాబు పవన్ కళ్యాణ్ బొమ్మలుండే, తర్వాత ఇప్పుడు చంద్రబాబు లోకేష్ బొమ్మలు కనబడుతున్నాయి.
హ్మ్.
అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ది కూడా ముగ్గురిది ఫేసులు పెడతారు, ముగ్గురు ఫేసులు పెడతారు.
అవును. హ్మ్.
తర్వాత చంద్రబాబుది పెద్ద ఫేస్ అవుతుంది, పవన్ కళ్యాణ్ది చిన్న ఫేస్ అవుతుంది.
హ్మ్.
ఇవన్నీ కామ్గా జరిగిపోతున్నాయి.
హ్మ్.
ఇవి ఎక్కడా కూడా వీళ్ళు అబ్జెక్ట్ చేయట్లేదు, వాళ్ళు పట్టించుకోవట్లేదు, ప్రశాంతంగా.
అవును.